కోతి చేతిలో అద్దం. అడవిలో ఓ చెట్టుపైన కోతితో పాటు కాకి, గుడ్లగూబ నివసించేవి. అవి మూడూ స్నేహంగా ఉండేవి. ఒకరోజు సమీపంలోని పల్లెకు వెళ్లిన కోతికి ఒక అద్దం దొరికింది. దాన్ని ఇంటికి తెచ్చుకొని రోజూ తన ముఖం చూసుకొని మురిసిపోయేది. అద్దం విషయం తెలిసిన రామచిలక, నెమలి, పిచ్చుక, పావురం రోజూ కోతి దగ్గరకు రావడం, అరటి పండ్లు ఇచ్చి వాటి ముఖాలు చూసుకోవడం చేసేవి. అది గమనించిన కాకి, గుడ్లగూబ, మిత్రమా, పదే పదే అద్దంలో నీ ముఖం చూసుకుంటూ మురిసిపోతున్నావు. ఆహారం కూడా నీ దగ్గరికే వస్తుండటంతో బద్ధకంగా తయారయ్యావు. ఇది సరికాదు. నీ దగ్గర అద్దం ఉన్నంతవరకే అందరూ నీ చుట్టూ చేరతారు. అది లేకపోతే నిన్నెవరూ పట్టించుకోరు అని హితవు చెప్పాయి. అందరూ నా దగ్గరికే వస్తున్నారని మీకు కుళ్ళు. నా సంగతి నాకు తెలుసులే. మీరేమీ సలహాలు ఇవ్వనవసరం లేదు అని కటువుగా జవాబిచ్చింది కోతి. ఆ మాటలకు కాకి, గుడ్లగూబ చిన్నబుచ్చుకున్నాయి. ఒకరోజు అడవిలో గాలిదుమారానికి కొమ్మల మాటున కోతి దాచుకున్న అద్దం కిందపడి పగిలిపోయింది. అది చూసిన కోతి భోరున ఏడ్చింది. కోతి దగ్గర అద్దం లేదనే విషయం తెలుసుకున్న పక్షులు క్రమంగా దాని దగ్గరకు రావడం మానేశాయి. అరటి పండ్లు తెచ్చి ఇవ్వడమూ ఆగిపోయింది. ఆ దిగులుతో కోతికి జబ్బు చేసింది. అయినా ఏ ఒక్క పక్షి పలకరించడానికి కూడా రాలేదు. అనారోగ్యంతో కోతి ఆహార సేకరణకు కూడా వెళ్లలేకపోయింది. కోతి బాధను చూసిన కాకి ఆహారంతో పాటు కుందేలును అడిగి మూలికలు తీసుకొచ్చింది. రాత్రుళ్లు గుడ్లగూబే కోతి బాగోగులు చూడసాగింది. కొద్ది రోజుల్లోనే దానికి జబ్బు నయమైంది. మిత్రులారా, నా దగ్గర అద్దం ఉన్నప్పుడు చుట్టూ చేరినవారు అది లేదని తెలిసాక నా దగ్గరికి రావడమే మానేశారు. ప్రయోజనం ఆశించి దగ్గర చేరేవారు నిజమైన స్నేహితులు కారని తెలుసుకోలేకపోయాను. క్షమాపణ కోరింది కోతి.